కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు మరి మనం నిన్నటి రోజున అహంకారం గురించి చెప్పుకున్నాం నిన్నటి రోజున ఏంటి మనం క్లాసు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనం ధ్యానంలోకి వచ్చిన దగ్గర నుంచి అని కూడా చెప్పుకోవచ్చు మరి అహంకారం అన్నది ఎంత చెడ్డదో మనం తెలుసుకున్నాం అది మొట్టమొదటిగా అహంకారం అంటే ఒక రకం గర్వం అని చెప్పుకుంటాం దానికంటే ముందు ఇంకా ధ్యాన మార్గంలోకి వచ్చాక ఈ అహంకారం అనేది ఏంటో సూక్ష్మాతి సూక్ష్మమైన కారణాలు కూడా తెలుసుకుంటూ ఆ అహంకారం అన్నది మన దరిదాపుల్లోకి కాకూడదు అని మరి చాలా గట్టిగా అనుకుంటే కానీ లేకపోతే ప్రపంచంలో ఉన్న మాయకు వశమై క్షణక్షణం దాన్ని ప్రదర్శిస్తూనే ఉంటాం ఏమవుతుంది అంటే నేను ఎంత సాధన చేస్తున్నాను నేను ఎంత జ్ఞానం వింటున్నాను నాకు ఎంతో జ్ఞానం తెలుసు కానీ సాధించవలసింది ఎందుకు సాధించలేకపోతున్నాను అనే అనుమానం వస్తుంది అందుకని ఆ అనుమానం పోగొట్టడానికే మహాత్ములు ఎన్నో రకాలుగా ఎన్నో సత్గ్రంధాల ద్వారా మనకి ఈ ఎన్ని రకాలుగా ఉంటుంది దాన్ని ఎలా పోగొట్టుకోవచ్చు అని తెలియచెప్పడం జరిగింది కానీ మనం ప్రపంచంలో ఉన్నప్పుడు తెలుసుకున్నది వేరు ఆధ్యాత్మికతలోకి వచ్చాక ఇంకా రోజుల్లోకి వెళ్ళాక ఇలా ఉంటే అహంకారమా అనే ఆలోచన మనకి వస్తుంది ఇంకా ప్రాపించడంలో లేనట్టు ఉంటుంది కానీ ఆ లేనట్టు ఉన్నది కూడా ఉన్నట్టుగా చూపించగలుగు అందుకే వెరసి ఒకే మాట చెప్తుంది నేను శరీరం అనుకుంటే అహంకారం ప్రారంభం అవుతుంది నేను ఆత్మని అనుకుంటే మనలో వినయం వస్తుంది అని ఒక మాటలో చెప్పడం జరిగింది అయితే ఈ అహంకారం ఎన్ని రకాలు ఎలా పోగొట్టుకోవచ్చో మరి ఈరోజు మనం తెలుసుకుందాం మరి మూడు రకాలగా అహంకారం ఉంటుందట ఏమిటంటే మొట్టమొదటిది స్థూల అహం రెండు సూక్ష్మ అహం మూడు వాస్తవిక అహం స్థూల అహం అంటే ఎందుకంటే పూర్తిగా శరీరం అంటే నేను శరీరం అనే భావన పెంచి ఇంకో రెండో భావన వాళ్ళకి తెలియే తెలీదు ఎందుకంటే శరీరం కనిపిస్తుంది పుట్టినప్పటి నుంచి ఈ శరీరానికి ఒక పేరు పెట్టి దానితోటే మరి అందరూ పిలవడం మరి కనిపిస్తున్న ప్రపంచంలో ఈ శరీరాలనే చూడటం దీనికే గొప్పగా చెప్పడం వాడు ఎలా ఉంటాడు వాడు అలా ఉంటాడు వాడు నల్లగా తెల్లగా పుట్టిగా పొడుగ్గా అందంగా నాకారిగా గొప్పవాడిగా ఇట్లా శరీరానికే అన్నీ ఆపాదిస్తూ మరి వాడిని శరీర ప్రాంతిలోనే ఉంచేది స్థూలా అహం ఇంకా వాళ్ళకి రెండో ఆలోచన ఉండదు నేను చేస్తున్నాను ఆ చేయడం కూడా శరీరంతో చేస్తున్నాం అనుకుంటాం కానీ మనసు యొక్క ప్రాబల్యం అనే విషయం కూడా తెలియని అజ్ఞానదశ అజ్ఞానదశ అనే కంటే కూడా మూర్ఖపు దశ ఆ మూర్ఖపు దశలో ఉంటాం మనం మరి వీళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటుంది అంటే అది దైవం కూడా అనరు ఇంకా ఒక పని చేస్తూ ఉంటారు ఎంతసేపు బలులు మరి పూత పేతపిసా చాలా ఆరాధన ఉంటుంది వీళ్ళకి అంటే నెగిటివ్ ఫోర్సు చాలా వాళ్ళకి కావలసిన ఏయో అక్కడ బలిచేస్తే అయిపోతుంది అని చెప్తారు ఇప్పటికీ మన దగ్గరికి చాలా మంది అట్లాంటి వాళ్ళు వస్తారు రోగం కోసం వచ్చి నేను ఇది వరకు మొక్కుకున్నానంటే అయితే తీర్చాలా వద్దా ఎప్పుడైతే ఈ మాట మనని అడిగారో ఇంకా ఏదో మూల మనం అలాంటి ఏమీ లేవు మరి ప్రకృతి తల్లి లాంటిది మీకు అన్యాయమే ఏమీ చెయ్యదు మీరు సాధన చేయండి అని చెప్తున్నా సరే ఇంకా అనుమానం ఉందంటే ఆ భావన మనస్సులో నుంచి ఇంకా తీయలేకపోతున్నారు ఆ భావన వేళ్లతో సహా పెరకగలగాలి అంటే ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త ప్రకృతి ద్వారా మనకు ఎన్నో అందిస్తున్నాడు ఆవిడ సృష్టిలో జీవుల్ని బలి కోరదు అని వాళ్ళకి అంతరాంతరాలలో నా ఈ బలులను ఆపుతారు కానీ వాళ్ళు ఈ బలు ఆపాలంటే ఒక పక్క భయపడతారు ఏదో అమ్మవారి కోపం వచ్చేస్తుందేమో నువ్వు ఇవ్వకపోతే ఏమైపోతుంది అనే భావన తరాల నుంచి వాళ్ళ మనసులో స్థితమైపోయి అది కరెక్ట్ అనిపిస్తుంది వీళ్ళు ఎక్కువ మాంసాహారం మధ్యానికి బానిసలు అవుతారు అవే సేవిస్తూ ఉంటారు కానీ పరమాత్మ కూడా చాలా దయామయ్యడు కాసం ఇస్తాడు వాళ్ళకు కూడా ఇవ్వకుండా ఉండడు కానీ కేవలము ఈ నేను అనుకున్న వాళ్ళు వినడం ఆచరించడం చాలా కష్టం కానీ అలాంటి వాళ్ళకి కూడా ఈ కలియుగంలో మనం అనుకుంటూ ఉంటాం పత్రిసారి రోగాల గురించి ఎందుకు చెప్పారప్ప ధ్యానం ఓన్లీ ధ్యానం వల్ల జ్ఞానం ధ్యానం వల్ల ముక్తి అన్నారు కదా మరి రోగాలు ఏంటి ఏంటి కానీ ఆ వంక పెట్టి వాళ్ళు జానం దగ్గరికి వస్తారు అందుకే భద్రసారం అది కూడా ఉపయోగించారు ఎంతో తోలాహం అంటే నేను శరీరమే అనే భావనతో ఉన్నప్పుడు మా శరీరం మీద ఆయన ఫోకస్ చేశారు రోగం వచ్చేటప్పటికి ఇంకెక్కడా తగ్గందు వచ్చినప్పుడు ఒక్కసారి వాళ్ళకి తగ్గలేదు ఎన్ని మొక్కులు మొక్కి ఇన్ని బలులిచ్చిన ఇదేదో చెప్తున్నారు జ్ఞానం వల్ల జ్ఞానం వల్ల వాళ్ళకి తగ్గుతుంది అంటున్నారు కాబట్టి ఏంటో చూద్దాం అని వస్తారు అందుకే మనకి వాళ్ళు బలులు ఇస్తున్నారని ఎలా తెలుస్తుంది అంటే అడుగుతారు వాళ్ళు నేను మొక్కుకున్నాను మేకను మొక్కాను కోడిని మొక్కాను వచ్చా ఈ ఒక్కసారికి తీర్చేమా కొంతమంది అడుగుతారు కొంతమంది చెప్పకుండానే తీర్చేస్తారు ఎందుకంటే మనం ఒత్తింటామని ఏదైతే ఆ లక్షణాలు ఉంటే వాళ్ళకి స్థూల అహం పూర్తిగా నేనే శరీరం శరీరమే నేను అనుకునే స్థూల అహంలో ఉన్నారు వాళ్ళు ఇలాంటి వాళ్ళు సద్గురువు దగ్గర చేరినప్పుడు ఆ మాటలు వింటున్నప్పుడు గమనించుకోండి ఆ మాటలు వింటున్నప్పుడు వీళ్ళ అహంకారం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది అంటే గురువు ఫస్ట్ చెప్పే వాక్యం ఏంటి నువ్వు శరీరమే కాదు నువ్వు ఆత్మవి అనగానే వాళ్ళకి అర్థమవుతుంది అవునా నేను శరీరం కాదు నేను ఆత్మనా అప్పుడు వాళ్ళ కర్మ సిద్ధాంతం నేర్చుకోవడం మొదలు పెడతారు వింటారు వినడం వల్ల నేను శరీరం కాదు అనే భావన కొద్ది కొద్దిగా వస్తుంది స్థూలాహం ఇక్కడ తగ్గుతూ ఉంటుంది ఎంతసేపు నేను శరీరం అనుకున్నారు అనుకుని మరి ఆ బాగు కోసమే ఆలోచించిన వారు ఈ సద్గురువు యొక్క అంటే సద్గురువు దగ్గరికి రాగానే ఎందుకు మారతారు అంటే గురువుకి త్రికరణ శుద్ధి ఉంటుంది లోక కళ్యాణం కోసమే గురువు ఆలోచిస్తాడు అందుకే వాళ్ళ వాక్కు అంత ప్రభావితం చేస్తుంది అవతల వ్యక్తుల్లో చూడండి పత్రిసారు ఒక్కసారి చెప్పగానే మన సొసైటీలో చాలామంది మాంసాహారం మానేశారు అప్పటి వరకు ఎంతో మాంసం తిన్న వాళ్ళు కూడా మాంసం మానేశారు అంటే ఆయన వాక్కు జనాల్లో ఎంత ప్రభావం చూపించిందో మనం అర్థం చేసుకోవచ్చు సద్గురు మాటలు ప్రభావం అలా ఉంటుంది అని మనం తెలుసుకోవచ్చు మరి వీళ్ళు బలులిచ్చిన మరి మద్యపానం చేవించిన మాంసారం తిన్న ఆ సద్గురు యొక్క మాట వల్ల అవన్నీ ఆపుతారు ఆ మాటే వాళ్ళకి ప్రభావితం చూపిస్తుంది ఇంకప్పటి నుంచి వాళ్ళు బలులివ్వరు మాంసం తినరు మరి ఆ విధంగా వాళ్ళు ఆ సద్గురువు చేరే వరకు ఈ అజ్ఞానపు పనులు చేస్తూ ఉంటారు ఆ స్థూల అహాన్ని మెల్లి మెల్లిగా తగ్గించుకుంటూ ఉంటారు ఇక ఆ స్థూలాహం ఉన్న వాళ్ళు పూర్తి తమ గుణంలో ఉన్నట్టే అందుకే వాళ్ళకి శరీరమే నేననే భావన ఒక పట్టాన్ని పోతు గుణం మారితే అప్పుడు పోతుంది ఇక రెండవది సూక్ష్మ అహం ఇది రజోగుణంలో ఉంటుంది అంటే మనసు యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది ఇక్కడ అందుకే వీళ్ళు అందరికంట నేనే గొప్ప నాకే పేరు రావాలి అనే భావన కీర్తి ప్రతిష్టలు పేరు డబ్బు కోసమే పాటు పడతారు వీరు పూజలు ఎక్కువ చేస్తారు అలా క్షుద్ర దేవతల పూజలు కాదు వీళ్ళు మామూలుగానే పూజలు చేస్తూ ఉంటారు కానీ ఆ పూజలన్నీ దేనికోసం అంటే డబ్బు కోసము కీర్తి ప్రతిష్టల కోసము తన సంతానం కోసము తన భార్య పిల్లల కోసం లేదా తన కుటుంబం బాగుండాలని కోసము చేస్తారు ఇంకా వీళ్ళకి దేహ భావనే ఉంటుంది దేహము మనసు మనసు యొక్క కోరికలకు బా బానేస నా వాళ్ళు అని అనుకుంటే దేహ భావన నేను ఇలా ఉండాలి అందరూ నన్ను గొప్పగా పొగడాలి నాకే డబ్బు ఉండాలి పదవులు ఉండాలి కీర్తి ప్రతిష్టలు ఉండాలి అంటే అది మనసు యొక్క ప్రభావం అందుకే ఈ రెండిట్లోనే ఉంటారు స్థూల ఆహం ఉన్నవాళ్ళు తమో గుణంలో ఉంటారు కాబట్టి దేహ భావన ఇక సూక్ష్మ ఆహం ఉన్నవాళ్ళు రజోగుణంలో ఉంటారు కాబట్టి శరీర భావనలోనే ఉంటారు మనోభావనలోనే ఉంటారు వీళ్ళు పూజలు చేస్తారు కానీ మోక్షం మాత్రం కోరుకోరు వీళ్ళు ఇది ఎప్పుడు పోతుంది వీళ్ళకి అంటే సద్గురు బోధలు విని సాధన చేసినప్పుడు పోతుంది బోధ వింటారు స్థూల కూడా కొంచెం గుణం మార్చుకుంటారు మాంసం మానేస్తారు కానీ ఆచరణలో సాధన చేసినప్పుడు వాళ్ళకి ఇది కాదు ఈ కీర్తి ప్రతిష్టలు ధనము కాదు అని అర్థమవుతుంది సాధన చేశాక అక్కడి నుంచి వాళ్ళు మెల్లిమెల్లిగా ఎదుగుతూ ఉంటారు అందుకే సద్గురు గోదావిని సాధన చేసినప్పుడు ఈ సూక్ష్మ అహం కూడా పోతూ ఉంటుంది ఒకసారి పోదనుకోండి సాధన చెయ్యగా చెయ్యగా మరి మనసు ప్రభావం శరీర ప్రభావం రెండు తగ్గుతూ ఉంటాయి అంటే వాళ్ళు సాధన చేస్తున్నారు అంటే వాళ్ళ మనసు ఆత్మ తిరిగింది వినడం వల్ల తిరగదండి మొట్టమొదటి వాళ్ళు వింటారు తిరిగిపోదు కొంచెం మెల్లిగా మారుతారు విన్న మాటలు కొంచెం ప్రభావం చేస్తూ ఉంటుంది ప్రభావితం అయిపోతారు తర్వాత సాధన పెట్టాక ఆ సూక్ష్మాహం మెల్లి మెల్లిగా తగ్గుతూ ఉంటుంది ఎప్పుడైతే మనసు ఆత్మవైపు తిరిగిందో మెల్లిమెల్లిగా ఆ సూక్ష్మహాన్ని తగ్గించుకుంటారు ఇక వాస్తవిక అహం ఈ వాస్తవిక అహం ఏంటి అంటే సాత్విక గుణం వీళ్ళకి సత్యము ధర్మము తెలుసు అన్ని మంచి పనులు చేస్తారు ధర్మకార్యాలు చేస్తారు కానీ వీళ్ళిగా నేను వేరు దైవం వేరు అనే భావనలో ఉంటారు గమనించుకోండి ఇక్కడ దైవం వేరు నేను వేరు ఇంకా అద్వై ద్వైతం పోదు అద్వైతం రాదు సాధన చెయ్యగా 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 అంటే సాత్వికుల్లో సాధన మొదలుపెట్టి సాధన తీవ్రత అయ్యే కొద్ది శుద్ధ సాత్వికుల్లోకి వస్తారు అప్పుడు దైవము నేను ఒకటే అని అందుకే చూడండి సాధనలోకి వచ్చిన వ్యక్తి అనే కూడా కొంతమంది కోరికలు ఉంటాయి సాధన కూడా కోరికల కోసమే చేస్తారు ప్రపంచ లాభాల కోసం అప్పుడు వాళ్ళు ఇంకా ద్వైతుల్లో ఉన్నట్టయి అద్వైత స్త్రీకి ఎప్పుడు వస్తారు అంటే సాధన చెయ్యగా చెయ్యగా ఆత్మీ నేను నేను పరమాత్మ ఒక్కటే పరమాత్మలో నుంచి వచ్చిన చిన్న నీటి బిందు ఇప్పుడు సముద్రంలో నీళ్లు చెంబులో తీస్తే రెండు ఒకటే ఎలా అయ్యిందో పరమాత్మ నుంచి ఈ భూమి మీదకి వచ్చిన ఈ చిన్ని బిందువు లాంటి ఈ ఆత్మ జీవుల శరీరాలలో ప్రవేశించి తానే పరమాత్మని మర్చిపోయి ఏమనుకుంటుందంటే నేను జీవాత్మని అనుకుంటుంది కానీ ఆ గుణాల మార్పు వల్ల సాత్వికంలో సాధన మొదలుపెట్టి శుద్ధ సాత్వికంలో సత్యాన్ని బాగా అవగాహన చేసుకుని అవగాహన ఎప్పుడైతే వచ్చిందో దైవం వేరు కాదు నేనే దైవాన్ని దైవం నేను ఒక్కటే పరమాత్మ నేను ఒక్కటే అనే భావనలోకి వచ్చినప్పుడు పూర్తి శరీర భావన మనకి తగ్గిపోతూ ఉంటుంది అయితే ఇక్కడ ఎక్కడైనా సరే అహంకారం పెంచుకోవద్దు పెంచుకోవద్దు అంటే శరీరం నేనున్నప్పుడు అవన్నీ పెరుగుతూ ఉంటాయి పెరిగినప్పుడు ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మనకి సాధన ఎంత తీవ్రంగా చెప్పుకున్నంత ఈజీ కాదండి గుణాలు మారడం అన్నది ఎవరికి వాళ్ళు ఆహార నియమాలు పాటించాలి సాధన చెయ్యాలి ఈ రెండు చేసేసిన విచారణ అన్నది లేకపోతే ఎవరిలోని మార్పు రాదు నేనేం మాట్లాడుతాను ఏ పని చేస్తున్నాను ఎలా ఉంటున్నాను దుర్గుణాలు ఏంటి సద్గుణాలు ఏంటి దుర్గుణము అంటే ఏదో పేకాట జోధం వ్యభిచారం దొంగతనమే కాదు ఎదుటివాడిని బాధలు పెట్టిన ప్రతి క్షణము నువ్వు దుర్గుణంలోనే ఉండటే వాళ్ళు భగవంతుళ్ళే అని నువ్వు చెప్తున్నావు మరి నువ్వెందుకు అలా మాట్లాడుతావు పైన ఒకటి లోన ఒకటి ఉంటే లో ఉన్న పరమాత్మకు తెలుస్తూనే ఉంటుంది నీలో అహంకారం వేసమెత్తున్నా ఇంకా వాడిని చాలా చులకనగా చూస్తావు అహంకారం అన్నది అంటరాని వ్యాధి లాంటిది అందుకే మహాత్ములు చాలా గొప్పగా చెప్పారు అది అహంకారం అట ఒక తప్పుడు వస్తువు లాంటిది ఎప్పుడైతే తప్పుడు వస్తువును మనం ప్రేమించి మన దగ్గర ఉంచుకుంటామో మంచి వస్తువులన్నీ చేజారిపోతాయట ఏంటి మంచి వస్తువులు అహంకారం తప్పుడు వస్తువు అయితే ప్రేమ కరుణ దయ సానుభూతి త్యాగం సేవ ఇవన్నీ ఒక్కొక్కటి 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 మనను వదిలిపోతాయి అందుకే అహంకారం లాంటి తప్పుడు వస్తువుల్ని నీ దగ్గర ఉంచుకోవడానికి ప్రయత్నించకు అలా నువ్వు ప్రే అంటే కొంతమందికి వాళ్ళకి అహంకారం ఉందని చెప్పినా కోపమే ఇది తప్పని చెప్పినా కోపమే అందుకే అది ఉన్నప్పుడు ఏమవుతుంది ఇవన్నీ ఈ మంచి గుణాలన్నీ కపటం అనిపిస్తుంది నాటకం అనిపిస్తుంది అవి ఉన్నాయి కానీ నటించడమే నీ హృదయంలోంచి రావాలి అవన్నీ ప్రేమ కరుణ సానుభూతి దయ త్యాగం సేవ అవి నీ దగ్గర నుంచి చూడండి ఒక్కటి మనం ప్రేమిస్తే మంచివి పోగొట్టుకునేవి ఎన్నో అందుకే మొదటి నుంచి కూడా గురువులు అహంకారం లేకుండా శిష్యులకి చూసుకుంటూ ఉంటారు ఎందుకంటే ఒక తప్పుడు వస్తువు దాచుకుంటే మంచి వస్తువు నీ చేజారిపోతుంది అని ఎందరో మహాత్ములు చెప్పడం జరిగింది అందుకే దాన్ని సరిదిద్దుకుంటే నువ్వు దైవాలు అప్పుడు ఈజీ మంచి గుణాలు మంచి బుద్ధులు మంచి ఈ గుణాలన్నింటినీ నువ్వు చేజారుకుంటే మానవుడిగానే మిగిలిపోతావు మళ్ళా ఈ సాధన చేసినా వృధా అవుతుంది అందుకే ఎక్కువ మహాత్ములు విచారణ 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 అన్నారు మరి అహంకారం ఆ ఉంటే మరి నష్టం ఎంత నష్టపోతున్నామో మనం తెలుసుకోవాలి తను ఏదంటే అది కరెక్ట్ అనుకోవడం తన మాట కరెక్ట్ తన చేత కరెక్ట్ తనకే అన్ని తెలుసు అంటే అహంకారం అన్నది ఎలా వస్తుందో మనం అర్థం చేసుకోవాలి ఒక మాట మాట్లాడితే మంచిదైతే ఆచరించు చెడైతే మార్చుకో పక్కవాడు చెప్పినప్పుడు ఒకసారి విచారణ చేయి ఇలా ఉండకూడదు అని ఎప్పుడైనా చెప్పారనుకోండి ఎవరైనా అప్పే నాకు అన్నీ తెలుసు నా జ్ఞానం నీకుందా ఏంటి నేను ఎంతో మందికి చెప్పేస్తున్నాను నేను కరెక్ట్ అని మాట్లాడేస్తూ ఉంటారు చాలా మంది కానీ ఎదటివాడిని నొప్పించే ప్రతి మాట కూడా నీలో అహంకారాన్ని తెలుపుతూ ఉంటుంది అందుకే నువ్వు ఎదటివాడు దైవం అని మరిచిపోయినప్పుడే మాట ద్వారా బాధ పెడుతూ ఉంటావు నా మాట కరెక్ట్ నేను అందుకే అలా ఉన్నాను అందరినీ డిసిప్లిన్డ్గా ఉంచాలనే ఉన్నాను అని కొందరు అనుకోవచ్చు అనొచ్చు కానీ చెప్పే విధానం తేడా ఉంటుంది ఆ చెప్పే విధానం రావాలి ఆ ప్రేమతత్వం రావాలి అందుకని నా మాట కరెక్టు నా చేత నాకు నాకన్నీ తెలుసు ఈ మూడు ఉన్నవాడికి అహంకారం ఉన్నట్లే అని మహాత్ములు చెప్తూ ఉంటారు ఆ మాటను సరిచేసుకో చేతను సరి చేసుకో ప్రేమతత్వంలో ఉండు నీలో వినయాన్ని నింపుకో శాఖం అంటే ఏంటో కూడా తెలియకపోతే ఇంకా ఆధ్యాత్మికతలో ఉండడమే అనవసరం ఆధ్యాత్మిక అన్నది ముసుగులా ఉంటుంది కానీ రియల్ లైఫ్ కాదు సేవాభావంతో ఉండు అందుకే బుద్ధుడు చెప్తాడు నీ ఎదురుకుంటా ఉన్న పని నీ కోసం సృష్టించబడింది అది నువ్వు చెయ్యాలి ఎవరో వచ్చి చేస్తారు అన్నది కాదు అప్పుడు నీకు సేవ అలవాటు అవుతుంది అలా ఎన్నో మంచి గుణాలని అహంకారాన్ని త్యాగం చెయ్యగలిగితే ఎన్నో మంచి గుణాలు మన దగ్గర ఉంటాయి లేదు నేను ఇలాగే ఉంటాను నేను కరెక్ట్గానే ఉన్నాను అనే భావన నీలో ఉన్నప్పుడు ఆ చెడ్డను ప్రేమిస్తున్నప్పుడు ఒక చెడ్డ వస్తువు లాంటిదని మహాత్ములు చెప్పిన దాన్ని విడవకపోతే మంచి వస్తువులని చేజారిపోతాయని చెప్తున్నారు చాలా మంది ఇప్పుడు మనం మాంసం మానేసాం కానీ ఇంకా మొదలు పెడతాం వాడు మాంసం తింటాడు వాడి చేస్తాడు అది చేస్తాడు గతంలో నువ్వు నువ్వు మానిట్టే వాళ్ళు ఏదో టైంలో మారచ్చు అందుకని ఎవరిని చులకన చేయకు చెప్పడానికి ప్రయత్నించు మానకపోతే వాడి కర్మ అంతేకాని నువ్వు చులకనగా మాట్లాడు వాడు ధ్యానం చేయలేకపో చేస్తాడు ఏదో జన్మలో వాడు తప్పకుండా చేయాల్సిందే జీవుడు దేవుడు అవ్వాలి అవ్వడానికి సృష్టి నియమం అవ్వడానికి ధ్యానం గురువు బోధ అప్పుడు ఎక్కుతుంది మనం కూడా పుట్టినప్పటి నుంచి చెయ్యలే కానీ మన కర్మలు పరిపక్వత అయినప్పుడు సాత్వికంలోకి రాగలిగినప్పుడు ఆ కర్మ కూడా అనుభవిస్తామని తెచ్చుకునే పూర్తయినప్పుడు అప్పుడు గురువు మాటలు నచ్చాయి నేనే పత్రికారి పరిచయమైన మూడు నెలలో ఆయన బాహ్య రూపాన్ని చూశాను చూసి నచ్చలేదు కానీ తర్వాత అర్థమైంది నేను చదివిన పుస్తకాలు పట్నం ఎందుకు సద్గ్రంథాలు చదవాలి అంటే మనకున్న తప్పుడు అభిప్రాయాలు పోవడానికి అంటే పూజ గొప్పది ఈ అభిప్రాయంతో పెరిగాం తీర్థయాత్రలు గొప్పవి కర్మకాండలు గొప్పవి ఇలాంటి తప్పుడు అభిప్రాయాలతో తల్లిదండ్రులకు తెలియక మనం అలా పెంచితే దీనికంటే గొప్పది లేదు అనుకున్నాం కానీ ఎప్పుడైతే సత్యంధ పఠనం వస్తుందో సత్యం అవగతం అవుతుంది అప్పుడు సత్యంలో జీవించుతాం గురువు వచ్చినా ఒక్కొక్కసారి నాలాంటి వాళ్ళు వినరు కానీ ఎప్పుడైతే ఆ పుస్తకాలు చదువుతూ ఉంటామో అందుకే కలియుగలో మూర్ఖంగా జనులు ఉంటారనే పరాసర మహర్షి వేస వేసభగవాను భూమి మీదకి జ్ఞానం దింపాలి అది సద్గ్రంథాల ద్వారా ప్రజలకు అందాలి అని మనకి అందించడం జరిగింది అంతవరకు వాళ్ళు గురువుల దగ్గర పరంపరగా నేర్చుకున్నారు ఈ వేద జ్ఞానాన్ని కానీ కలియుగంలోనే మనకు పుస్తకాల రూపంలో రావడం జరిగింది అన్నిటికీ మనకి నాకు అవసరం లేదు కొందరు గురువులు చెప్తారు మీరు పుస్తకాలు చదవక్కర్లేదు నీ అనుభవం మీకు తెలుస్తుందని కానీ ఈ ప్రపంచక జీవితంలో పుస్తకాలే చదవకపోతే పుస్తకాలు చదివి సాధన చేస్తే ఎంతో గొప్పగా తక్కువ టైంలో ఎదుగుతారు అందుకే మాన సొసైటీలో అందరూ కూడా చక్కని క్లాసులు చెప్తారు ఎందుకంటే వీళ్ళందరికీ స్వాధ్యాయం ప్రతి వాళ్ళ దగ్గర చూస్తున్నాను సొసైటీలో విమర్శించడం కాదు అది సత్యం తెలియాలని చెప్తున్నాను వాళ్ళు ఇచ్చిన సాధన వాళ్ళు ఇచ్చిన మాటలే కానీ కొత్త మాటలు వాళ్ళ నోటంట రావు తెలుసుకోరు కానీ పత్రికారు ఇచ్చిన వరం సాధన జ్ఞానం చెప్పేశారు కానీ ఆచరణ మనం పెట్టుకోవాలి ఆ సద్గ్రంధాలు చదవడం వల్ల మనము ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాం ఏదైతేనేంటి మనలో అహంకారం లేనప్పుడు అన్ని శక్తులు మనకి సహకారిగా ముందుకు వస్తాయి అహంకారం ఉన్నప్పుడు మన ధ్యాన శక్తి విశ్వామిత్రుడి చరిత్ర చూస్తే మనకు అర్థమవుతుంది అహంకారం ఒక్కటి మనం ప్రేమిస్తే దాన్ని మన దగ్గర ఉంచుకుంటే ధ్యానం జ్ఞానం మంచి విషయాలు అన్నీ మన చేరిపోతాయి అందుకే మహాత్ములు అహంకారం వద్దు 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 అని చెప్పడం జరిగింది మనకి ఉన్నది అని అనుకోము నేను బాగానే ఉన్నాను నేను సాధన చేసేస్తున్నాను నేను ధ్యానం క్లాసులు వినేస్తున్నాను ఎంతో సాధన చేసి అందరికీ చెప్పేస్తున్నాను అనుకుంటాం దాంతో పాటు దీన్ని పెంచి పోషించవద్దు ధ్యానాన్ని జ్ఞానాన్ని పెంచి పోషించండి కానీ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి నాకు ఏ రకం ఉంది ఉంటే వదిలించుకోవాలి కట్ చేసుకోవాలి మార్చుకోవాలి నేర్చుకోవాలి కానీ లేకపోతే మరీ మంచిది సాధనలో ముందుకు జ్ఞానం పొందడంలో ముందుకెళతాం అందుకే ఉండకూడదు అని మహాత్ములు చెప్తారు కాబట్టి మనకి ప్రపంచంలో ఈ విశ్వ మాయకి వశమైనప్పుడు ఎప్పుడో అప్పుడు మనకి వస్తూ ఉంటుంది నలుగురు పొగిడినప్పుడు రావచ్చు లేదా మనం అనుకునే జరుగుతున్నప్పుడు రావచ్చు నలుగురు పొగిడితే నాకు జ్ఞానం వచ్చేసింది అనుకుంటాం మనం అనుకునే జరిగితే ఓ నాకు జ్ఞానశక్తి పెరిగిపోయింది అనుకుంటాం ప్రకృతి మాయ చేస్తూ ఉంటుంది దేశ అహంకారం పెంచుతుంది కానీ నాకు అహంకారం వచ్చిందంటే ప్రకృతి యొక్క మాహిక వశమైపోయాను అని ఇప్పటికప్పుడు తెలుసుకుంటూ విచారణ చేసుకుంటూ ఉండగలగాలి ఎవ్వరూ తక్కువ వాళ్ళు కాదు ఎవ్వరూ వాళ్ళు కాదు అన్ని ఆత్మలు పరమాత్మ నుంచే వచ్చాయి వాళ్ళ మనోస్థితిని బట్టి ప్రపంచం వైపు తిరిగి ఉన్నారు ఏదో ఒక రోజుకి అందరూ ఆత్మ వైపు తిరుగుతారు ప్రతి జీవుడు ఈ భూమి మీదకి రాకూడదు అనుకుంటే కాను ఒక జన్మలో సాధన జ్ఞానం మొదలుపెట్టి వాళ్ళు కూడా దేవుళ్ళుగా ఎదగడానికే మానవ జన్మ తీసుకున్నారని ప్రతి క్షణము మనం అది ఎరుకులో ఉంచుకుంటూ మరి మన అహంకారాన్ని తగ్గించుకుంటూ ఆత్మ జ్ఞానాన్ని పెంచుకోవడానికి మనము నిరంతరము కృషి చెయ్యాలి ప్రయత్నించాలి ప్రయత్నంలో సాధించగలగాలి మరి రోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ